చిత్రగారు మీ గురించి చెప్పండి అనేసి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట. చిన్నప్పటి నుంచి నేను ఒక అనాథలాగా పెరిగాను. తినడానికి తిండి లేదు, సరిగ్గా వేసుకోవడానికి బట్టలు కూడా లేదు. నేను చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాను అనేసి చిత్ర చెప్తూ ఉంటదనమాట. ఇంకా వినోద్ గారు అసలు మీరు చిత్ర అనాథని పెళ్లి చేసుకున్నారా అనేసి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట. అవును, చిత్ర ఒక అనాథ, తను చాలా మంచి వ్యక్తి, చాలా కష్టపడే వ్యక్తి, అందుకే చిత్రను పెళ్లి చేసుకున్నాను అనేసి వినోద్ చెప్తూ ఉంటాడనమాట. చిత్రగారి విజయం వెనుకున్నది మీరేనా అనేసి మీడియా వాళ్ళైతే అడుగుతూ ఉంటారనమాట. ఇంకా చిత్ర విజయం వెనుకున్నది నేను కాదు, మా అన్నయ్య. ఈ బిజినెస్కి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ ఇచ్చింది మా అన్నయ్యే అనేసి ఇంకా వినోద్ అయితే వాళ్ళ అన్నయ్య గురించి గొప్పగా చెప్తూ ఉంటాడనమాట. ఇంకా ఏంటి మనోహరి అసలు ఈ షాప్ నాదైతే నా గురించి చెప్పకుండా వాళ్ళ అన్నయ్య గురించి చెప్తాడు వినోద్ అనేసి చిత్ర అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంకా మరి డబ్బులు ఇచ్చింది అమరే కదా, అందుకే వాళ్ళ అన్న గురించి చెప్పుకున్నాడు అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. ఇంకా చాలా గ్రేట్ అసలు మీ అన్నదమ్ముల బంధం చాలా గ్రేట్ అసలు, మీ తోడికళ్ళ బంధం కూడా చాలా గ్రేట్ అనేసి మీడియా వాళ్ళైతే పొగుడుతూ ఉంటారనమాట. ఇంకా ఈ షాప్ ఎవరు ఓపెనింగ్ చేస్తారనేసి మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట. ఇంకెవరు, ఈ షాప్ నాదే కదా, నేనే ఓపెన్ చేస్తాననేసి చిత్ర చెప్పిద్దనమాట. కాదు నేను ఓపెన్ చేస్తాను అనేసి ఇంకా చిత్ర వాళ్ళ నాన్న అక్కడికి వస్తాడనమాట. ఈయనెవరు అనేసి ఇంకా మీడియా వాళ్ళు అంటూ ఉంటారనమాట. నేను చిత్రని దత్తత తీసుకొని పెంచి పెద్ద చేసిన నాన్నని, నేనే ఈ షాప్ ఓపెనింగ్ చేస్తాను, చిత్ర గురించి కూడా చాలా విషయాలు చెప్తాను అనేసి ఇంకా చిత్ర వాళ్ళ నాన్న అయితే మీడియా వాళ్ళకి చెప్తూ ఉంటాడనమాట. నాన్న ఒక్క 5 నిమిషాలు పక్కకు రండి అనేసి చిత్ర వాళ్ళ నాన్నని పక్కకు తీసుకెళ్ళిద్ది అనమాట. ప్లీజ్ నాన్న, ఇక్కడ మీరేం చెప్పొద్దు నాన్న, నా పరువు పోయిద్ది, ఇంకా షాప్ ఓపెన్ చేసే టైం అయింది, మీరేం మాట్లాడొద్దు, అసలు నా గురించి ఏం చెప్పొద్దు, మీరే షాప్ ఓపెన్ చేయండి అనేసి చిత్ర చెప్పిద్ది అనమాట. ఇంకా మీడియా వాళ్ళు కూడా తొందర పెడుతూ ఉంటే ఇంకా చిత్ర వాళ్ళ నాన్న రెడీ అయ్యేసి వచ్చి చిత్ర షాప్ని అయితే ఓపెనింగ్ చేస్తాడనమాట. ఇంకా మన చిత్ర వాళ్ళ నాన్ననైతే పై ఫ్లోర్కి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. చిత్ర ఈరోజు నీ గురించి అయితే వినోద్కి చెప్పే తీరుతాను అనేసి ఇంకా చిత్ర వాళ్ళ నాన్న అయితే లిఫ్ట్ ఎక్కి వినోద్ దగ్గరికి అయితే వెళ్ళబోతూ ఉంటాడనమాట. ఇంకా మనోహర్ ఏదో ఒకటి చేసి మా నాన్ని ఆపు అనేసి చిత్ర అనిద్దనమాట. ఏం చిత్ర, డబ్బులు నీకు వచ్చాక తల పొగరెక్కింది కదా, నీ సంగతి నువ్వే చూసుకో, నేనేం నీకు హెల్ప్ చేయను అనేసి మనోహరి అనిద్దనమాట. మా నాన్న సంగతి నేనే చూసుకుంటాననేసి చిత్ర పై ఫ్లోర్కి వెళ్ళిపోయి ఇంకా లిఫ్ట్ బటన్ ఆపేస్తానమాట. అంతే, ఇంకా వాళ్ళ నాన్న వెళ్తున్న లిఫ్ట్ అయితే ఒక్కసారిగా ఆగిపోయిద్ది అనమాట. ఏవండి ఏవండి అసలైతే ఇంకా చిత్ర వాళ్ళ నాన్న వినోద్కి నిజం చెప్తాడేమో, మనం వెళ్ళి ఆపాలండి అనేసి బాగి అలాగే అమర్ కూడా ఇంకా పై ఫ్లోర్కి వెళ్తూ ఉంటారనమాట. ఏవండి లిఫ్ట్ ఆగిపోయిందండి అనేసి ఇంకా బాగి చూసి చెప్పిద్దనమాట. చిత్ర ఈ పని చేసి ఉంటుంది బాగి అనేసి అమర్ అంటాడనమాట. రాతోడు వెళ్ళి ఒకసారి అయితే లిఫ్ట్ బటన్ ఆన్ చేసి రాపో అనేసి ఇంకా రాతోడిని అయితే అమర్ పైకి పంపిస్తాడనమాట. ఇంకా చిత్ర కోపం వచ్చేసి ఇంకా అక్కడున్న లిఫ్ట్ వైర్ తెంచేస్తే ఇంకా వాళ్ళ నాన్న అయితే దబక్కమని కింద పడి చచ్చిపోతాడని ఆ వైర్ కట్ చేయబోతూ ఉంటే రాతోడైతే లిఫ్ట్ బటన్ ఆన్ చేస్తాడనమాట. అప్పుడు లిఫ్ట్ కదిలేసి ఇంకా వాళ్ళ నాన్న పై ఫ్లోర్లో వినోద్ దగ్గరికి వస్తాడనమాట.
ఇంకా బాబు నీకు ఒక విషయం చెప్పాలి బాబు, అసలైతే ఇంకా చిత్ర నన్ను అయితే ఇంకా ఇక్కడ అయితే రిబ్బన్ కట్ చేయడానికి షాప్కి అయితే పిలవనే పిలవలేదు, షాప్ ఓపెనింగ్కి పిలవలేదు బాబు అనేసి ఇంకా చిత్ర వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడనమాట. ఏంటి చిత్ర మీ నాన్నని పిలవలేదంట అనేసి వినోద్ అంటూ ఉంటే, ఇంకా మీకైతే చిత్ర గురించి చాలా చెప్పాలి బాబు అనేసి చిత్ర వాళ్ళ నాన్న అంటూ ఉంటాడనమాట. అసలు చిత్ర వాళ్ళ అమ్మకి బాగాలేదు, హాస్పిటల్లో ఉంది అనేసి ఇంకా చిత్ర వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడనమాట. ఏంటి చిత్ర అసలు మీ అమ్మకి బాగలేదని నాకెందుకు చెప్పలేదు అనేసి వినోద్ చిత్రాన్ని అరుస్తూ ఉంటాడనమాట. ఇంకా భాగ్య అమర్ కూడా వినోద్ దగ్గరకు వస్తారనమాట. ఇంకా వినోద్ నువ్వు వెళ్ళి గెస్ట్ సంగతి చూసుకోపో, నేనైతే చిత్ర వాళ్ళ నాన్నతో మాట్లాడతానులే అనేసి అమర్ అంటూ ఉంటాడనమాట. అయ్యో నేను వినోద్ గారితో మాట్లాడాలి, చిత్ర గురించి నిజాలు చెప్పాలి అనేసి ఇంకా చిత్ర నాన్న అంటూ ఉంటాడనమాట. వినోద్ అసలు నువ్వైతే వెళ్ళి గెస్ట్లకైతే చూసుకోపో, ఏం కావాలో రాథోడ్ నువ్వు వినోద్ని తీసుకెళ్ళు అనేసి ఇంకా అమర్ చెప్పగానే రాథోడ్ వినోద్ని తీసుకొని కింద ఫ్లోర్లో గెస్ట్ల దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. ఏంటయ్యా ఎందుకు వినోద్ బాబుని పంపించేశారు, ఇవాళ వినోద్కి ఎలాగైనా నిజాలు చెప్పాలి అనేసి ఇంకా చిత్ర వాళ్ళ నాన్న అంటూ ఉంటే, చిత్ర గురించి నాకు అంత నిజాలు తెలుసు అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఈ చిత్రాన్ని మేము సాకిన పాపానికి మమ్మల్ని రోడ్డు మీద వేసింది, ఆ బిజినెస్ ఈ బిజినెస్ అని పెట్టించి నష్టాలు పాలు చేసి మా డబ్బులన్నీ అయిపోగొట్టింది బాబు, ఈ చిత్రం మంచిది కాదు బాబు అనేసి చిత్ర వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడనమాట. ఇక నెక్స్ట్ ఏం జరిగిద్దో చూద్దాం. Thank you.